అంత దెబ్బలు తగిలాక కూడా పనిచేస్తున్నాడా? తమ్ముడు, ఇంత దెబ్బలు తగిలాయి, రెస్ట్ తీసుకోవచ్చు కదరా.
దెబ్బలు తగిలి నేను ప్రశాంతంగా పని చేసుకుంటుంటే నువ్వు ఏందన్నా రెస్ట్ తీసుకోమంటావు?
మరి ఎట్లరా ఇవి తగ్గేది?
తగ్గాలనే కదా గ్యాప్ లేకుండా పని చేస్తునేది.
ఓహో, మనమేమో రెస్ట్ తీసుకుంటాం, వీళ్ళేమో పని చేస్తారన్నమాట. సరే సరే, నువ్వు వెళ్ళులే పిచ్చి నాయలా.
ఎమ్మెల్యే గారికి, MLA గారికి
Down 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 down.
Down down ఏంట్రా?
మా మేడంకు ఓటేయొద్దు, వేసినామనుకో తలకాయ లేస్తుంది.
ఓటు వెయ్యని బెదిరిస్తారు కానీ వెయ్యొద్దని బెదిరిస్తున్నారేంది వీళ్ళు?
రేయ్ తెలుసు కదా,
ఆ తెలుసాక, నీకు అస్సలు ఓటేయను.
ఈసారి ఎలాగైనా సరే నేనే గెలవాలా.
ఓటు వేయకుంటే గెలుస్తారా? కానీ అదేలా? ఓ కబడ్డీనా?
కబడ్డీ కబడ్డీ కబడ్డీ
అదేంటి అందరు పోతున్నారు? ఒక్కడొస్తే అందరు పట్టుకోవాలి కానీ ఒక్కడు అందరిని ఎలా పట్టుకుంటారా?
కబడ్డీ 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 కబడ్డీ.
ఇదేం కబడ్డీరా నాయనా?